Welcome to JanaTimes. ఈ వీడియో ఒకసారి చూడండి, తర్వాత దీని గురించి పూర్తి.
అందరికీ నమస్కారం. వీళ్ళు ఇప్పుడు టీచర్లు అయిపోయినారు, ప్రొఫెసర్లు అయిపోయినారు. వీళ్ళు ప్రపంచానికి చదువు చెప్పడానికి బయలుదేరినారు. ఈ సంకలు నాకే సంకర జాతి జర్నలిజం చేసే, సారీ జర్నలిజం కూడా కాదులేండి, జర్నలిజం అంటే జర్నలిజంకి అవమానం, బ్రోకరిజం చేసే ఈ వెంట్రుక కృష్ణ ఇప్పుడు సినిమా డైరెక్టర్లకి, అందరికీ కాదు కొందరికి మాత్రమే వార్నింగ్ ఇస్తున్నారంట. మిగతా డైరెక్టర్లను ఎందుకు పక్కన పెట్టినావు వెంట్రుక కృష్ణ? ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు అండి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా అనుచితంగా మాట్లాడారు. దాని గురించి మనం మనం సరైన రీతిలో మనం చెప్తాం. ఈ సంకలు నాకే సంకర జాతి బ్రోకరిజం చేసే వెంట్రుక కృష్ణకి ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో వినండి.
సినిమాలు తీసే వాళ్ళు కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీయాల్సిన అవసరం ఉంది. సినిమాలు తీసే వాళ్ళు కూడా కొంచెం సినిమాలు తీసే వాళ్ళు కూడా సినిమాలు తీసే వాళ్ళు కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీయాల్సిన అవసరం ఉంది. పర్టికులర్ గా డైరెక్టర్ సుకుమార్, లేకపోతే బోయపాటి సీను, లేకపోతే ఇట్లాంటి కొంత కొంత ఇటువంటి టైప్ ఆఫ్ హింసను ఎక్కువగా తీసే సినిమాలు ఎవరు తీసేవాళ్ళు అయినా చూసుకోవాలి. అది ఇలాంటి ఎలిమెంట్స్ ఉంటాయి సొసైటీలో. మీరేదో కాసేపు వినోదం కోసం కదా, నాలుగు ఫ్రేమ్లే కదా అని తీస్తారు మీరు. ఇగో ఇలాంటి ఎలిమెంట్స్ అవే పట్టుకుంటాయి. ఇలాంటి ఎలిమెంట్స్ కాదు, జగన్ లాంటి ఎలిమెంట్స్ ఉన్నాయి. ఆయన చేస్తే తప్పేంటన్నా వీళ్ళు చేస్తారు. సినిమా అనేది చాలా పవర్ఫుల్ మీడియం. మీరు తీసే సినిమాలు ప్రజల మీద, సమాజం మీద చాలా ప్రభావం చూపిస్తాయి.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అండి, వినే వాళ్ళకే ఏమనుకోవద్దు, జగన్మోహన్ రెడ్డి లాంటి ఎలిమెంట్సా వెంకటకృష్ణ చెప్పు తీసుకుని కొడితే దవడ పగులుతుంది. నీకు ముందు చెప్తున్నా, చెప్పు తీసుకుని కొడితే నేను కొట్టను, ప్రజలు కొడతారు, నీ దవడ పగులుతుంది. ఎలిమెంట్స్ ఏంది? ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వు ఎలిమెంట్సా ఎలిమెంట్సా? సిగ్గు లేకోకుండా సంకల్ నాకుతూ జర్నలిజం చేసుకునే నీ బతుక్కి నీ బతుక్కి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకుని ఎలిమెంట్స్ అంటావా? చెప్పు తెగేటట్టు కొడతారు ప్రజలు, గుర్తు పెట్టుకో వెంకటకృష్ణ, నోరు అదుపులో పెట్టుకో. ఎలిమెంట్స్ ఏంది? ఏంది ఎలిమెంట్స్? నీ బతుక్కి సంకల్ నాకుతూ ఒక వర్గానికి కొమ్ము కాస్తూ ఏదో చిల్లర డబ్బులకి ఆశపడి అడక్కదిని ఇలా బొంగులో జర్నలిజం చేసుకునే నువ్వు మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని ఎలిమెంట్స్ ఎలిమెంట్స్ ఏంది? చెప్పు తిరగేసి తిరగేసి కొడతారు, గుర్తు పెట్టుకో వెంకటకృష్ణ, మామూలు కాదు, వెరీ సీరియస్ చెప్తున్నా. నీకు జర్నలిజం రాకపోతే మానేసి ఏదో సులభ్ కాంప్లెక్స్ దగ్గర బయట టికెట్లు కొట్టుకుంటాడు, అదైనా మంచి వృత్తి. ఇట్లా సంకల్ నాకి జగన్మోహన్ రెడ్డి గారు ఎలిమెంటా? నువ్వు ఇదే మాట మన చంద్రబాబు నాయుడు గారిని అంటావా, లోకేష్ అంటావా? ముండల్ని మింగడానికి లండన్ పోయినాడు అన్నప్పుడు నువ్వు ఇటువంటి డిబేట్ పెట్టినావా? కడ్రాయర్లతో ఊరేగిస్తా ఊరేగించి ఊరేగించి కొడతాను లోకేష్ అన్నప్పుడు నువ్వు ఇటువంటి డిబేట్లు పెట్టినావా?
రారా నా కొడకల్లారా, హాకీ స్టిక్క, రాయ బండరాయ, ఇంత డైరెక్ట్ గా బరి తెగించి పవన్ కళ్యాణ్ మాట్లాడేప్పుడు నువ్వు డిబేట్లు పెట్టినావా? జగన్మోహన్ రెడ్డి గారు అదేం తప్పు కాదన్నారంట, ఎలిమెంట్స్ బయటకు వస్తున్నాయంట. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో భయంకరమైన బూతు మాట అన్నట్టు, తప్పు మాట అన్నట్టు వీళ్ళు మళ్ళీ డిబేట్లు చెప్పు తెగేటట్టు తిరిగేసి తిరిగేసి కొడతారు. వెట్టు కృష్ణ గుర్తుపెట్టుకో, మాటలు మర్యాదగా రాని. జగన్మోహన్ రెడ్డి గారి గురించి అవాకు.
ఇది చింతా ప్రదీప్ అని చెప్పి <clears throat> ఒక డాక్టరు వీడియోనండి ఇది. సరే ప్రదీప్ గారు, చిన్న ఇది వెంకటకృష్ణ సంకల్ నాకుతాడు, సరే సాంబా సంకల్ నాకుతాడు, పది సంవత్సరాల నుంచి వాళ్ళు సంకల్ నాకుతానే ఉన్నారనుకోండి, సపోజ్ ఉదాహరణ చెప్తాను. కానీ వాక్ స్వాత వాక్ స్వాతంత్రపు హక్కు అనేది వాళ్లకు ఉంటుంది కదా. వాళ్ళు మాట్లాడితే మీకు వచ్చిన నష్టం ఏంటని చెప్పి చాలా మంది నెటిజన్లు భావిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ఫస్ట్ నుంచి ఏదున్నా కూడా అదే విధంగా ప్రవర్తిస్తారనేది పబ్లిక్లో ఉన్న విషయమే అది. కానీ వాళ్ళని డైరెక్ట్గా ఒక జర్నలిస్టు, అతను జర్నలిస్టు అవనీ కాకపోని అతను ఏదో బ్రోకర్ పనులు చేసుకొని పైకి వచ్చాడు అనుకోండి, దాని విషయాలు మనకు అనవసరం. కానీ వాక్ స్వాతంత్రపు హక్కుని మీరు గొంతు నొక్కేయాలనుకోవడం మటుకు ఇది సమంజసం కాదని చెప్పి చాలామంది భావిస్తూ ఉన్నారు. చింతా ప్రదీప్ గారు, మీరు ఒక వైద్య వృత్తిలో ఉన్నారు, చాలా గౌరవమైన ఇదిలో ఉన్నారు. కానీ మీరు ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చాలా అమానుష్యం అని చెప్పి చాలామంది టీడీపీ వర్గం భావిస్తూ ఉంది.